నమస్తే, welcome to D T V news. Mancherial జిల్లా జన్నారం మండలంలోని విశ్వకర్మ స్వర్ణకార సమస్యల పరిష్కారంకై హైదరాబాద్లో Om Vishwakarma T V channel M D Kondoju Narasimhachari తలపెట్టిన ఆమరణ నిరాహార దీక్షకి సంఘీభావంగా జన్నారం మండలం స్వర్ణకార సంఘ సభ్యులు అందరూ మద్దతుగా దుకాణములు బంద్ పాటించి ధర్నాలో కూర్చోవడం జరిగింది. జై విశ్వకర్మ, జై స్వర్ణకార. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ సోదరులు పాల్గొన్నారు.
మంచిర్యాల జిల్లా జన్నారం మండల స్వర్ణకార సంఘ సభ్యులమందరం ఈరోజు కొండోజు నరసింహాచారి హైదరాబాదులో ఆమరణ దీక్ష చేస్తున్న సందర్భంగా మేము జన్నారం మండల స్వర్ణకార సంఘ సభ్యులమందరం మద్దతుగా మా యొక్క స్వర్ణకారుల కోసం పోరాడుతున్నటువంటి కొండోజు నరసింహాచారికి ధన్యవాదాలు తెలుపుతూ వారు చేస్తున్న నిరాహార దీక్షకు మేము మద్దతు తెలుపుతున్నాము. మేము కూడా ఈ రోజు నిరాహార దీక్షలో కూర్చుండి మా యొక్క హక్కులు, దొంగ బంగారం కేసులు కానీ, మా మీద ఉన్నటువంటి ఇంకా ఇతర ఏవైనా కానీ, కార్పెంటర్ల మీద జరుగుతున్నటువంటి దాడులు కానీ ఇట్లాంటివి లేకుండా చట్టాలు తీసుకొచ్చి మాకు సరైనటువంటి ప్రభుత్వం న్యాయం చేయాలని, ప్రభుత్వం మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి విశ్వబ్రాహ్మణుడికి పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కనుక ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా యొక్క విశ్వబ్రాహ్మణ స్వర్ణకారుల సమస్యలను పరిష్కరించాలని మేము కొండోజు నరసింహాచారి చేస్తున్నటువంటి ఆమరణ నిరాహార దీక్షకు మద్దతు తెలుపుతూ మేము కూడా నిరాహార దీక్షలో కూర్చుంటున్నాం. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై.